దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము డెబ్బై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఏండి, ఆశ్చర్యకరుడు మన ప్రభు అయిన క్రీస్తు వారు. ఆయన మాత్రమే. మన దేవాతి దేవునికి మనం భయభక్తులు కలిగి ఉంటే ఎన్నో అద్భుతమైనటువంటి మేలులు మనకు చేయబోతున్నారు. మన దేవుడు ఎంత శక్తివంతుడు, సర్వాధికారి అయిన దేవుడండి. ఏమండి, దేవుడికి అసాధ్యం లేదు. మరి అబ్రహాముతో దేవుడు అంటున్నారు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను. యాకోబుతో అంటున్నారు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు కాబట్టి ఆయనపై ఆధారపడితే ఆయన ఆయన ఒక్కడ మాత్రమే, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు. ప్రియ సహోదరి సహోదర, ఏ సమస్య నిన్ను కృంగచేస్తుంది? ఏ ఇబ్బంది నిన్ను ఇబ్బంది పెడుతుంది? దేవునికి మనము భయము, భక్తి, విశ్వాసము కలిగి లోబడినప్పుడు ఆయన మాత్రం నీ జీవితంలో వింత కార్యాలు చేయగలరు. నా ప్రియమైన సహోదరి సహోదర, దేవుని బిడ్డగా జీవిస్తున్నామా? యేసు ప్రభు యొక్క నామం శక్తివంతమైన నామం, బలమైన నామం. ఆయన తన వారి పట్ల శూరకార్యాలు చేసే దేవుడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆయనపై ఆధారపడాలి, ఆయనను మనము ఆశ్రయించాలి. నీవుంటే నాకు చాలు ప్రభు అని ఆయన వెంబడించాలి, ఆయన బిడ్డగా జీవించాలి. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్న దేవునికి భయపడుతున్నావా? నా ప్రియమైన సహోదరి సహోదర, ఆయన మాత్రమే నీ పట్ల ఆశ్చర్య కార్యాలు, ఎన్ని అద్భుతాలు నీ జీవితంలో ప్రభు చేశారో ఒకసారి లెక్క పెట్టుకొని చూడు. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఎలాంటి పరిస్థితి అయినా ప్రార్థన ద్వారా జరగలేనిది లేదండి. ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన బలం. పౌలు, శీల అనేక దెబ్బలు తిని మరి ఎంతో భయంకరంగా వారిని కొట్టారు, భయంకరంగా హింసించారు, చెరసాలలో వేశారు. వారు ఇబ్బంది పడలేదు. ఏ దేవుడు ఎందుకు ఇలా చేసావు అని అనలేదు. వారు అర్ధరాత్రి వేళ కీర్తనలు పాడుచు ప్రార్థించగానే వారి పట్ల దేవుడు నేనున్నానని నిరూపించుకొని ఆశ్చర్యకార్యం చేసి అక్కడ భూకంపాన్ని కలగజేసి వారున్న చెరసాల పునాదులు కదిలి అందరి బంధకాలు ఊడిపోయాయి. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యకార్యం.
నీ ప్రభు నీ జీవితంలో కూడా వింత కార్యాలు చేయగలరు. దేవుని బిడ్డ, విశ్వాసాన్ని కాపాడుకో. నీ ప్రభు నీ మీద దృష్టి నిలిపి నీ పట్ల అద్భుతాలు చేసే దేవుడు. కాబట్టి ఎవరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవా, నువ్వు ఎంత గొప్ప దేవుడు తండ్రి. నీపై ఆధారపడిన వారిని నువ్వు ఎప్పుడు విడవలేదు, విడువని ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు నా బలమా, నీకు వందనాలు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, సమస్త ప్రజలకు సంతోషము నెమ్మదిచ్చే దేవుడు, సర్వ మానవాళికి మీ గొప్ప రక్షణానందం దయచేయండి ప్రభువా. మీ దాసులను దాసులను కాపాడండి, విదేశ స్వదేశాలు ప్రతి బిడ్డలను కాపాడండి. కష్టాలు, బాధలు, ఆయా వ్యాధులు, సమస్యలు, ఇబ్బందుల చేత నలిగిపోతున్న ప్రతి బిడ్డకు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొందు ప్రభువా. నీ చల్లని చూపులతో ప్రపంచాన్ని ఆదరించండి, మహిమ పొందు. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.